దాతల దాతృత్వం పల్లెసీమల ప్రగతికి తోడ్పాటునిస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావులతో కలిసి ముండ్లమూరు మండలం మారెళ్ల గ్రామంలో సోలార్ పవర్ జనరేషన్ ప్లాంట్ను మంత్రి రవికుమార్ ఈరోజు ప్రారంభించారు. సినీ నటులు కొల్లా అశోక్ కుమార్ సహకారంతో సోలార్ ప్లాంటు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచుగరటయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్, సుంకర రాఘవరెడ్డి, సోమేపల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తోటి మొట్టమొదట సోలార్ ప్లాంట్ దాదాపు నాలుగు వే నాలుగు మెగావాట్లు. ఇక్కడ కూడా ల్యాండ్ కూడా పెద్ద వ్యవసాయానికి ఉపయోగపడే ఉపయోగపడని ల్యాండ్లో ఒక నాలుగు మెగావాట్లు కరెంటు ఉత్పత్తి చేసి తద్వారా ఇక్కడ ఫీడర్కి ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. ఇలాంటి ప్లాంట్లు మరి ఇంకా ఎన్నో రావాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటా ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్క మెగావాట్ కూడా ఉత్పత్తి చేయకపోవటం వల్ల భారీగా విద్యుత్ కొరత, సోలార్ ప్లాంట్లని, ఇట్లానే విండ్ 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 ప్లాంట్లని, అదేవిధంగా P S P solar sump
Pumped storage.
pumped storage కానీ, ఇట్లానే హైడ్రోజన్ పవర్ ప్లాంట్లు కానీ, ఇట్లాంటి రకరకాలుగా వినూత్నమైన పద్ధతిలో మనకి పొల్యూషన్ పొల్యూషన్ లేకుండా ఉండటం కోసం గ్రీన్ ఎనర్జీ అనే దాన్ని దాన్ని ప్రోత్సాహి ప్రోత్సహిస్తూ ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం పెట్టారు. అట్లానే ఈ మధ్యకాలంలో కేంద్రం కూడా కుసుమ ద్వారా దాదాపు చాలా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో సోలార్ ప్లాంట్లు, విండ్ ప్లాంట్లు పెట్టాలని చెప్పి ముందుకెళ్తుంది. దానికి పెద్ద ఎత్తున సబ్సిడీ కూడా ఇస్తుంది. మొన్న ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు కేంద్రంతో కూడా ఒప్పందం కుదిరించుకొని రాబోయే రోజుల్లో గ్రామీ గ్రామీణ ప్రాంతాల్లో eleven K K V feeder lines, అదేవిధంగా సబ్స్టేషన్స్ ఉన్న దగ్గర చాలా పెద్ద ఎత్తున సబ్స్టేషన్స్ పెట్టి విద్యుత్ ఉత్పత్తి చేసి నాణ్యమైన విద్యుత్తుని రైలు రైతులకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను అనమాట. అది కాకుండా ఇందాక నేను ఇక్కడ రాగానే రైతులు కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ట్రాన్స్ఫారాలు అన్నీ కూడా దొంగలు పగలగొట్టి తీసుకెళ్ళిపోతున్నారు. వ్యవసాయ సీజన్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పారు. ఇక్కడికి ఎస్సీ గారిని పిలిపించాము. ఇమీడియట్గా మన విజిలెన్స్ వాళ్ళు అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు. ఎవరైతే ఈ ట్రాన్స్ఫారాలు పగలగొట్టిన ట్రాన్స్ఫారాలు పగలగొట్టి దొంగతనం చేసి ఎవరికైతే అమ్ముతున్నారో అమ్మేవాడే కాకుండా కొనేవాడి మీద కూడా కేసులు పెట్టమని చెప్పాము. ఇట్లాంటి రైతులకు సంబంధించిన ట్రాన్స్ఫారాలు పగలగొడితే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు.
Like, share, subscribe, and get notification.